Hi guys, Pushpa 2 success event ఎంత గ్రాండ్గా జరిగిందో నిన్న నేను సపరేట్గా చెప్పాను. అల్లు అర్జున్ అన్న, సుకుమార్, డిఎస్పి, చాలా మంది క్యాస్ట్ ఎవరైతే పుష్ప 2 సినిమాలో నటించారో అందరైతే వచ్చారని చెప్పొచ్చు. నిజం చెప్తున్నా, బన్నీ అన్న లుక్ అయితే వింటేజ్ లుక్ అయితే గుర్తుకొచ్చింది అని చెప్పొచ్చు. రేసు గుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలో ఎలాంటి లుక్స్ ఉంటాయో ఆ లెవెల్లో లుక్ అయితే బయటకు వచ్చింది అని చెప్పొచ్చు. అల్లు అర్జున్ అన్నది నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే లుక్ అయితే నాకైతే అనిపించింది. చాలా బాగుంది అని చెప్పొచ్చు. స్పీచ్ కావచ్చు సుకుమార్ గారిది నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. అల్లు అర్జున్ అన్నది చాలా అంటే చాలా బాగా అనిపించింది అని చెప్పొచ్చు. ఈ సినిమా నా ఫ్యాన్స్కి డెడికేషన్ చేస్తున్నానని ఆ ఒక్క మాట అయితే ఆడియన్స్కి అయితే నిజంగా హార్ట్ఫుల్ టచింగ్ అయితే అనిపించింది అని చెప్పొచ్చు. నాకైతే సక్సెస్ ఈవెంట్ చాలా గ్రాండ్గా జరిగిందని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. మీకు ఎలా అనిపించిందో let be on comment. ఇంకా మన అల్లు అర్జున్ అన్న లుక్స్ కావచ్చు చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే AA 22 director Trivikram సినిమాలో ఇదే లుక్ ఉండబోతుందా మన అల్లు అర్జున్ అన్నదని చాలామంది అయితే సోషల్ మీడియాలో అయితే ఫుల్ ఇదైతే ఇస్తున్నారని చెప్పొచ్చు. కానీ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది అని చెప్పొచ్చు ఫ్యాన్స్కి. నిజంగా అల్లు అర్జున్ అన్న స్పీచ్ కావచ్చు చాలా అంటే చాలా అట్రాక్ట్ అయితే చేసింది ఫ్యాన్స్కి. నాకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ పుష్ప 2 సినిమా అయితే మన ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అవడంతో మన అల్లు అర్జున్ అని గ్లోబల్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న అనడం అయితే మొదలుపెట్టింది అని చెప్పొచ్చు. That is tag of Allu Arjun అని చెప్పొచ్చు. నిజంగా పుష్ప 2 సినిమాతో ఎక్కడికి వెళ్ళిండు మన గ్లోబల్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. దీని గురించి మీరేమంటున్నారు కామెంట్ చేయండి. ఇంకా పుష్ప 2 సక్సెస్ ఈవెంట్ ఇంకా చాలా మందికి thank you so much చేసిన అని చెప్పొచ్చు. పుష్ప 2 సినిమా తీయనికి 5 ఇయర్స్ అయితే టైం అయితే పట్టింది అని చెప్పొచ్చు. పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 ఈ రెండు సినిమాని తీయనికి 5 ఇయర్స్ అయితే టైం పట్టింది అని చెప్పొచ్చు. పుష్ప 2 సినిమా తర్వాత మన అల్లు అర్జున్ అన్న పుష్ప 3 చేస్తున్నాడా లేడా అని క్లారిటీగా ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదని చెప్పొచ్చు. కానీ పుష్ప 3 ఇప్పుడైతే అస్సలకి రాదు. ఇది మాత్రం మీరైతే గుర్తు పెట్టుకోవాలి. మన అల్లు అర్జున్ అన్న నెక్స్ట్ ఫిలిం పుష్ప 3 ఇప్పుడైతే అస్సలకి రాదు. ఇదైతే మీరైతే గమనించాలి. ఒక 5 to 6 years అయితే టైం అయితే పడుతుంది. సుకుమార్ గారు నెక్స్ట్ ఫిలిం అయితే మన వేరే హీరో అయితే చేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఇంకా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న AA 22 cinema అయితే తీస్తున్నాడు అని చెప్పొచ్చు. ఇది ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.